ప్రవర్తన విషయంలో భయం ఉందా? ప్రశ్న ఇది. మీరు జవాబు చెప్పకపోతే ఊరుకోను. చర్చికి వస్తున్న వారులారా, ఆదివారం గాబ్రియల్ దూతలా కనపడే గాబ్రియల్ దూత సోమవారం నుంచి శనివారం దాకా ఏ దూత దొరబడుతుందో చెప్పు. నీ ప్రవర్తన ఎలా ఉంది? అసలు ప్రవర్తన విషయంలో కాస్తైనా భయం ఉండాలిగా. నీవెవరు? యేసు రక్తముతో కడగబడిన వాడు. నువ్వెవరు? పరిశుద్ధ జనంగా దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. నీవెవరు? ఆయన ప్రాణం పెట్టి నిన్ను కొన్నాడు. నీవెవరు? దేవదూతలకు తీర్పు తీర్చే స్థానం దేవుడు నీకు ఇచ్చాడు. అంత గొప్ప స్థితిలో ఉన్న నీవు ప్రవర్తన విషయంలో భయం లేకుండా ప్రవర్తిస్తే జీవము గల దేవుని నామం ఎంత దూషింపబడుద్ది? మళ్ళీ చెప్తున్నాను, ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే ప్రభువుని ఎరిగిన మనమందరం ప్రవర్తన విషయంలో భయము కలిగి బ్రతుకుదుము గాక.